మోహన్ బాబు గారి అబ్బాయి మంచు మనోజ్ అంటే పబ్లిక్లో మంచివాడు, మంచి మనసున్నవాడు అని అందరికీ తెలుసు. సరే, నేను కూడా ఒప్పుకుంటాను. కానీ ఇంట్లో మనోజ్ ఎలా ఉంటాడు? ఒక గుండానా? ఇంట్లో కూడా మంచి మనసున్న వ్యక్తి అయినా? ఎందుకు మోహన్ బాబుకి మనోజ్ అంటే అంత కసి, కోపం? ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. అందరూ అనుకున్నట్టుగానే మోహన్ బాబు మంచు విష్ణు లాగా కాకుండా కాస్త భిన్నంగా, వాళ్ళకి డిఫరెంట్గా ఉంటూ వాళ్ళకి డిఫరెంట్గా డెసిషన్స్ తీసుకుంటూ ఉంటాడు మంచు మనోజ్. పబ్లిక్లో ఎలా అయితే హలో బాబాయ్, హాయ్ బాబాయ్ అంటూ ఉంటాడో అంత సాఫ్ట్గా అయితే ఇంట్లో ఉండడు అని అంటున్నారు కొంతమంది వాళ్ళకి దగ్గరగా ఉండే నా ఫ్రెండ్స్. అసూయ ఎక్కువగా ఉంటుంది మనోజ్కి. ఎందుకంటే మోహన్ బాబు గారి ఇన్స్టిట్యూషన్స్ అన్నిటికీ మంచు విష్ణుని సీఈఓగా చేసి ఆ స్కూళ్ళు కాలేజీలో బాధ్యతలు మంచు విష్ణుకి అప్పచెప్పడం జరిగింది. ఆస్తుల పంపకాల వాటాలో కూడా మంచు విష్ణుకి ఈ స్కూళ్ళు కాలేజీలో అప్పచెప్పేశాడు. దాదాపుగా 12,000 కోట్ల విలువైన ఒక జల్పల్లి ఫామ్ హౌస్ని మనోజ్కే ఇచ్చేశాడు. అది ఒకప్పుడు సౌందర్య స్థలం, 5 ఎకరాల్లో ఉంటుంది అది వాళ్ళ ఫామ్ హౌస్. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎవరికీ ఉండదు అంత పెద్ద ఇల్లు. ఆ ఇల్లుని మనోజ్కే ఇచ్చేశాడు. బంజారా హిల్స్లో ఉన్న ఇంకో ఇల్లు కూడా మనోజ్కే ఇచ్చేశాడు. జూబ్లీ హిల్స్ అపోలో హాస్పిటల్ దగ్గర ఉన్న ఒక ఇల్లుని, పాత ఇల్లుని మంచు లక్ష్మికి, ఇంకో చోట ఉన్న ఇల్లుని మంచు లక్ష్మికి ఇచ్చేశాడు. తిరుపతిలో మాత్రం అది మోహన్ బాబు పేరు మీదే ఆయనే ఉంచుకున్నాడు. ఇలా గత 7 సంవత్సరాల క్రితమే అందరికీ ఎవరి భాగాలు వాళ్ళకి సెట్ చేసి ఉంచాడు. కానీ మనోజ్ మాత్రం సాటిస్ఫై అవ్వలేదు. ఇక్కడే మీరు జాగ్రత్తగా వినాలి. మనోజ్ ఎందుకు సాటిస్ఫై అవ్వలేదు అంటే, స్కూళ్ళు కాలేజీల నుంచి వీళ్ళకు రెవెన్యూ వస్తుంది, కోట్లలో ఇన్కమ్ వస్తుంది. సో కోట్లల్లో ఇన్కమ్ వచ్చే స్కూళ్ళు కాలేజీలు అన్నకి అప్పచెప్పారు. నాకు ఒక్క స్కూల్ కూడా లేదు, ఉన్న 48 9 ఉన్నాయి. వాటిలో కనీసం ఓ 10 కాలేజీలు నాకు ఇస్తే నా సత్తా ఏంటో చూపించుకుంటాను, నేను కూడా డెవలప్ చేసుకుంటాను నాన్న అని మోహన్ బాబు గారిని అడిగారు. మోహన్ బాబు గారు ఒప్పుకోలేదు. ఇంత పెద్ద 5 ఎకరాల ఇల్లు మంచు టౌన్షిప్ అనే పేరు ఇంత నీకు ఇచ్చిన తర్వాత మళ్ళీ కాలేజీలు అడుగుతావు, స్కూళ్ళు అడుగుతావు ఏంటి మనోజ్ నువ్వు? ఇది తప్పు. మొదటి నుంచి మంచు విష్ణు బాధ్యతలన్నీ చక్కగా నెరవేర్చుకుంటూ వస్తున్నాడు.
మనోజ్ మాత్రం సినిమాలు, పబ్బులు, పార్టీలు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్రెండ్షిప్లు అంటూ తిరుగుతూ ఉన్నాడు కాబట్టి స్కూళ్ళ బాధ్యతలు అప్పచెప్పలేదు మోహన్ బాబు గారు. కానీ మనోజ్ మాత్రం పంతం పట్టి నాకు కావాల్సిందే, నాకు కావాల్సిందే అంటూ ప్రతిసారి గిల్లుతూ ఉన్నాడు. ఆ గిల్లుడు గిల్లుడు నిన్న శనివారం రోజు సాయంత్రం పెద్ద పంచాయతీ జరిగింది. మాటా మాట పెరిగి కొట్టుకు చచ్చారు. ఇది జరిగింది. బయటికి కనిపించినంత సాఫ్ట్, మంచి హృదయము ఉన్నవాడు ఇంట్లో కూడా అలాగే ఉండి సరే పోనీలే నాన్న అనుకుంటే సరిపోయి ఉండేదేమో. ఇప్పుడు మా తమ్ముడు, నాకు బంగ్లా ఉంది, నాకు బిజినెస్ ఉంది, తమ్ముడికి కూడా హక్కు ఉంటుంది కదా, అలాగే ఉండొచ్చు కదా. లేదంట, లీగల్గా నావి నాకు ఇచ్చేసేయండి అని పట్టుపట్టాడు మంచు మనోజ్. ఇది మోహన్ బాబు గారికి నచ్చలేదు. అరే అన్నదైతే నీది కాదా, నా స్కూల్స్ అన్నదమ్ములుగా మీ ఇద్దరివి అయినప్పుడు నీ అన్నకు ఉన్న స్కూల్స్, నీ అన్నకి ఉన్న కాలేజీలు నీవి కాదా అన్నది మోహన్ బాబు గారి ఉద్దేశం. లేదు, నావి నాకు సపరేట్ చేయండి అని మంచు మనోజ్ గారు. ఇలా వివాదానికి తలెత్తింది, దెబ్బలు తినాల్సి వచ్చింది. నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్నది వేచి చూద్దాం. Thank you so much.